బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బెహన్ ద్వారా డాక్టర్ అంజితా బెహన్, హోమియోపతి డాక్టరు, ఆమె న్యూ పెయిన్ పిల్లల యొక్క పాలన విషయము, వారిపైన తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పేరెంట్స్ ఎలా ట్రీట్ చేయాలి అనే టాపిక్ గురించి ఒక పార్ట్ మనం విన్నాము. బ్రెయిన్ గురించి డాక్టర్ అంజితా బెహన్ చెప్తూ, పిల్లల యొక్క బ్రెయిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మీరు ఏ దాంట్లో ఫీడ్ చేస్తే అదే వాళ్ళ ఫీడ్ అయ్యి రికార్డింగ్ అయిపోతూ ఉంటుంది. అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎవ్రీథింగ్ అబ్జర్వింగ్ చేస్తూ ఉంటారు. ఇంటి వాతావరణము, బయట వాతావరణం, పైన క్రింద కూడా. ఆ సమయంలో టెన్షన్ అగైన్ ఖుషీగా ఉండాలి, అప్పుడే దాన్ని వాళ్ళు గ్రహించగలుగుతూ ఉంటారు. ఎందుకు అంటే సెన్సరీ ఓ సెల్స్ అలా ఉంటూ ఉంటాయి. యాక్టివ్ టూ మచ్ టూ మచ్గా అయినట్లయితే ఆ సమయంలో మదర్ ఫాదర్ టాకింగు ఆ పరస్పరం దగ్గరగా ఉన్నటువంటి వైబ్రేషను ఎటాఫియర్గా ఉంటూ ఉంటుంది. ఒక వంశ ఒక చెట్టు మీద పక్షి కానీ కుక్క కానీ ఏదన్నా అరుస్తూ ఉన్నా కూస్తూ ఉన్నా అది కూడా ప్రింట్ అయిపోతుంది వాళ్ళ బ్రెయిన్లో. ఎందుకని అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఒక వాళ్ళ యొక్క మెదడు లోపల పూర్తిగా ఇంప్రింట్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. నేను అదే ఇప్పుడు చెప్తున్నాను, రెండు వందల డెబ్భై రోజుల డైమండ్ పీరియడ్గా ఉంటుంది. ఎవరిది ప్రెగ్నెన్సీ సమయంలో అంటున్నారు. ఈ డైమండ్ పీరియడ్లో ఆ సమయంలో వాళ్ళకి బిడ్డ తయారీ అయినప్పుడు ఏడు వందల సెల్స్ ప్రతి సెకండు తయారవుతూ ఉంటూ ఉంటాయి. ఆ సమయంలో థర్డ్ ట్రైమేటర్ తీసుకున్నట్లయితే ఈ విధంగా వాళ్ళు ఐదు సంవత్సరాల వరకు కూడా వారి యొక్క స్థితి బాగుంటుంది. ఐదు లక్షల సెల్స్ తయారైపోతాయి ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి ప్రతి సెకండు కూడా. దీంతో బ్రెయిన్ తయారవుతూ ఉంటుంది. మరి అసలు మానవ శరీరమే వెయ్యి ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి అని అంటే ఈ ఐదు లక్షల సెల్స్తో స్టార్ట్ అయిపోయిందనేగా అర్థం. దీని యొక్క అర్థము రెండు వేల రోజుల్లో ఏదైతే జరిగిందో అది డైమండ్ రోజుగా చెప్పుకోవచ్చు.
ప్రెగ్నెన్సీ కొరకు పరివారం ఎంతో మరి సొసైటీ కొరకు కానీ పరివారం కొరకు కానీ పిల్లల నవనిర్మాణం, పిల్లల్ని తయారు చేయటంలో మీ యొక్క బాధ్యత చాలా ఉంటూ ఉంటుంది. ఇది ఐదు సంవత్సరాల వరకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మినిట్ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వన్ మినిట్లో వన్ సెకండ్లో ఏడు వందల సెల్స్ తయారవుతూ ఉంటాయి. వన్ మినిట్లో ఎన్ని తయారైనట్టు మీరు ఎన్ని తప్పులు చేస్తారో పొరపాటున అవన్నీ కూడా ఆ సమయంలో పిల్లలకి మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వన్ మినిట్, ఫైవ్ మినిట్స్, అర్ధ గంట కూడా వాళ్ళని మీరు పిల్లల్ని వదిలిపెట్టకూడదు. మీరు ఏదైతే టీచింగ్ ఇస్తూ ఉంటూ ఉంటారో ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఆ సమయం యొక్క లెక్కతోటి చూసినట్లయితే year to year, three year, four years తర్వాత కూడా టీచింగు అలాగే వాళ్ళది ఉంటూ ఉంటుంది. ధ్యాస పెట్టి ఇది వినండి. బొమ్మలు ఇస్తూ ఉంటారు, మీరు వారికి ఎడ్యుకేషన్ ఇస్తున్నట్టు బొమ్మల ద్వారా కూడా. ఇంటెలిజెంట్ పర్సన్లో కూడా ఒక యూటిలైజ్ పర్సన్లో కూడా ఇది కన్వర్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయము ఏంటి అంటే మన బ్రెయిన్, పిల్లల యొక్క బ్రెయిను చిన్నప్పటి నుంచి బాగా అభివృద్ధి చెందాలి అంటే రెండు వందల డెబ్బై రోజులే కాదు, ఆ టైంలో మంత్ ప్రెగ్నెన్సీ అంటే థర్డ్ వేలో థర్డ్ పర్స్ నెల నుండి రెండు వేల సం రోజుల వరకు మీరు ఏదైతే బ్రెయిన్ స్ట్రక్చర్ తయారవుతుంది అని నేను చెప్పాను, అది చూసినట్లయితే బ్రెయిన్లో మనకు చాలా ఇది ఇంపార్టెంట్ పార్ట్. బ్రెయిన్ అనేది బ్రెయిన్ సేఫ్గా ఉంచడం కోసం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది బోనస్గా మనము పూర్తిగా స్కల్ తయారైపోతూ ఉంటుంది. ఇరవై ఎనిమిది బోనస్ బోన్స్ బోన్స్ తయారైపోతూ ఉంటాయి. మళ్ళా కణాలు తయారవుతూ ఉంటాయి మన యొక్క బ్రెయిన్లో. దానిపైన మళ్ళా త్రీ లేయర్స్ తయారైపోతూ ఉంటాయి. ఇక్కడ థిరోమీటర్, పాయామీటర్ ఒక మీటర్గా చెప్తూ ఉంటూ ఉంటారు. బ్రెయిన్ లోపల మూడు పార్ట్స్గా ఉంటూ ఉంటాయి. ఫోర్త్ బ్రెయిన్ Mid brain, fore brain, this is mid brain అంటూ ఉంటారు. అంటే మధ్య మెదడు, చిన్న మెదడు, పెద్ద మెదడు అని అంటూ ఉంటారు చూడండి. హై బ్రెయిన్ పెద్ద మెదడు, చిన్న మెదడు, అట్లాగే మూడు పార్ట్స్గా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనం పిక్చర్లో కూడా బొమ్మల్లో కూడా చూపిస్తూ ఉంటారు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది మనకు. ఇది సైన్స్ స్టూడెంట్స్కి, డాక్టర్స్కి బాగా అర్థమవుతూ ఉంటుంది. తల్లులు తెలుసుకోవాల్సింది కొంచెం చాలు. మీ దగ్గర ఏదైతే ఫోర్త్ బ్రెయిన్ ఉంటూ ఉంటుందో, brain this is mid brain అది అంటే బొమ్మను చూపిస్తూ అంజితా బెహ్ను చెప్తూ ఉన్నారు. దీని యొక్క స్ట్రక్చరు ఇది చాలా ఇంపార్టెంట్. బ్రెయిన్ సెరెబెల్లం అంటూ ఉంటారు కదా, సెరెబ్రమ్ అంటే ఈ విధంగా హైపోథాలమస్, థాలమస్ అని, ఇక్కడ పిట్యూటరీ గ్లాండ్ ఇవన్నీ కూడా మెదడు లోపల ఉండేవి. ఇవన్నీ మీకు తెలుసు. పిట్యూటరీ గ్లాండ్ అంటే మాస్టర్ గ్లాండ్, బాడీ మొత్తాన్ని కూడా పూర్తిగా సర్క్యులేషన్ చేస్తూ ఉంటుంది. ఫంక్షనింగ్ దీని నుండే వస్తుంది. పిట్యూటరీ గ్లాండ్ లోపలే ఉంటుంది బాడీ యొక్క సర్క్యులేషన్ మొత్తం. ఒక్కొక్క యాక్షను, ఒక్కొక్క రియాక్షను మన బాడీలో మొత్తం సిస్టమ్ ఇలాగే నడుస్తూ ఉంటుంది. థాలమస్ ఏదైతే ఉందో హైపోథాలమస్ బ్రెయిన్ టెన్షన్లోకి లేకుండా చూస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఏ విధంగా భారతదేశం చాలా గొప్ప స్టేషన్. ఎక్కడైతే అన్ని రైలు బండులు అయిపోతూ ఉంటాయో then they అక్కడి నుండి కూడా మరి ఏ విధంగా సిగ్నల్స్ వస్తూ ఉంటాయి సెంట్రల్ నుండి అన్ని దేశ అన్ని రాష్ట్రాలకు కూడా కేంద్రం నుండి. అదేవిధంగా ఈ యొక్క థెలమస్ అనేది, పిట్యూటరీ గ్లాండ్ అనేది కేంద్రం అన్నమాట, బ్రెయిన్ స్టేషన్ ఇది. ఇది ఇది చాలా ఇంపార్టెంట్. అక్కడ ఏదైతే ఉన్నదో అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోతూ ఉంటాయి. అక్కడి నుంచి నరాలకు, ప్రతి అవయవానికి, ప్రతి ఒక్క భాగానికి కూడా ఇది యొక్క సమాచారం యొక్క సరఫరా అవుతూ ఉంటుంది. ఇక్కడ సెరిబ్రమ్ అని ఏదైతే అంటూ ఉంటారో that is the very very important. ఎందుకంటే అన్ని కార్యక్రమాలు ఇక్కడ నుండి సంచాలన అవుతూ ఉంటాయి. సెరిబ్రమ్ నాలుగు పార్ట్స్గా విభజిస్తారు. దాన్ని ఫ్రంటల్ లోబ్ అని ఇక్కడ అటు పక్కన ఇటు పక్కన ఉంటుంది. ప్యారటల్ లోబ్ అని, ట్రల్ అని ఇలాగా చాలా బ్రెయిన్ గురించి చెప్తూ ఉన్నారు. ఇకపోతే మనం ఏదైతే సెరిబ్రమ్ అని ఏదైతే రెండోది చెప్తూ ఉన్నామో, రైట్ హెమోసిక్ లెఫ్ట్ హెమిస్కారప్ అని అంటూ ఉంటారు. ఇలా మధ్యలో ఉన్నదాన్ని కార్పస్ కెలియం తోటి కనెక్ట్ అయి ఉంటుంది. నేను సింపుల్గా మీకు అర్థమవటానికి చెప్పాలి అంటే రైట్ హెమిస్కాయర్ లెఫ్ట్ హెమిస్కాయర్ అంటే మెదడు కూడా రెండు భాగాలుగా చూసినట్టు ఎడమ వైపు కుడివైపు రెండు ఉంటాయి. ఇది కలర్లో ఇక్కడ చూపిస్తూ జరుగుతుంది. రైట్ హెమిస్కయర్ లెఫ్ట్ హెమిస్కయర్ అంటే మంచిగా నేను చూపిస్తున్నాను. అంటే మీరు కూడా మెదడు బొమ్మ ఏదన్నా ఉంటే చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇలాగా మనము బ్రహ్మాండము యూనివర్స్ అయితే చూస్తూ ఉన్నామో స్పైరల్గా ఇలా కనపడుతూ ఉంటుంది, దీంతో కనెక్ట్ అయినట్టు. ఇక్కడ న్యూరాన్స్, న్యూరాన్ అనగా ఒక నాడీ వ్యవస్థకు సంబంధించింది. ఎనాటమీ ఫిజికాలజీలో కూడా దీన్ని చెప్తూ ఉంటారు. పూర్తిగా ఇది దీని గురించి చెప్పాలంటే చాలా టైం రాత్రంతా గడిచిపోతుంది అంటున్నారు. ఇది డీప్ డీప్గా ఉండేటువంటి స్ట్రక్చరు బ్రెయిన్ మంచిది. ఏ విధంగా మనం మాట్లాడుతున్నాము అంటే ఈ బ్రహ్మాండంలో బ్రహ్ బ్రహ్మాండంలో ఉన్నదే పిండంలో ఉన్నది అని కూడా అంటూ ఉంటారు. అందుకని this is a important కాబట్టి నేను ఉదాహరణగా చూపిస్తూ ఉన్నాను. పూర్తిగా మరి రైట్ హెమిస్ట్రక్చర్ అనేది ఉంటూ ఉంటుంది. దీంతో కనెక్ట్ అయినటువంటిది ప్రతి ఒక్క పార్టుకి కనెక్షను ఈ బ్రెయిన్ తోటే ఉంటూ ఉంటుంది. కొద్దిగా మనము దీని గురించి డిస్కషన్ చేసినట్లయితే మనము సెబ్రమ్ ఏదైతే పైన పార్ట్ ఉన్నదో అది ఫ్రంటల్ కాన్స్గా చెప్తూ ఉంటారు. That is very very important, it is very very important. అయితే దీని లోపల ఒక మహత్వపూర్ణమైనటువంటి సిస్టమ్ ఉన్నది. పూర్తిగా ఇది సైన్స్ జగత్తుకు నే కదిలేస్తూ ఉంటుంది. దీని నిర్మాణం అసలు ఎలా తయారైంది, ఎవరు తయారు చేశారు, సృష్టి ఏంటి, భగవంతుడు మానవులుగా మానవుడిగా తయారు చేసి ఎన్ని రకాలుగా దీనిలో పెట్టారు. ఒక మానవుడిని ఇంకొక మానవుడు తయారు చేయలేరు, భగవంతుడు ఇంతమందిని తయారు చేశారు, అది ఎలా తయారైంది అంటే ఇది చాలా అద్భుతం అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా చాలా రీసెర్చ్ కూడా చేస్తూ ఉన్నారు.
ఏంటంటే లింబిక్ సిస్టమ్గా చూపిస్తూ ఉన్నారు. దీంతో ఒకసారి మనము వేరుగా మాట్లాడుకుందాము. బట్ ఇప్పుడు మనం దీన్ని మర్చిపోయి అసలు విషయానికి వద్దాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఇది చాలా ఉపయోగపడేది. అన్ని స్పోర్ట్స్ కాస్ట్ ఏదైతే ఉన్నాయో మరి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారో అవి కూడా మీరు వింటూ ఉండండి. సింబలిక్ సిస్టమ్ అనేది ఏంటో తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంబాయిడిగెట్ హిపోకెంపస్ అని అయితే చెప్తూ ఉన్నారు. దీని గురించి మనము నకారాత్మక భావనలు కేంద్రీకృతమైనవి ఉన్నాయి. మన యొక్క డిప్రెషను, యాంగ్జైటీ, ఫియర్, గ్రీఫ్, పిచ్చితనము, బ్యాడ్ సెక్స్, సెక్చువల్ బిహేవియర్, ఇవన్నీ కూడా పూర్తిగా ఏదైతే సెంటర్ పాయింట్ అనేది మైండ్లో ఉన్నదో దానిలో కూడా మరి రికార్డింగ్ అయిపోతుంటాయి. ఒకసారి ఆ విధంగా బ్రెయిన్లోకి వెళ్ళిపోయిన తర్వాత అది ఫ్రక్ట్ ఫ్రాక్షన్ అనేది చూపిస్తూనే ఉంటూ ఉంటుంది. ఫ్రక్టల్ కార్డిక్స్ ఏదైతే ఉన్నదో అది పూర్తిగా అర్థం చేయించాలి. దీనికోసం న్యూరోపెరటిక్ కూడా అవసరమే. మనము ఇక్కడ డెవలప్ చేస్తూ ఉన్నది ఏదైతే మైకల్గా చూపిస్తున్నామో డిఫరెన్స్ కూడా ఉంటుంది. న్యూరో పెయింటింగ్ అంటే పేరెంట్స్ న్యూరో పెయింటింగ్ పెయింటింగ్ అంటూ ఉంటారు. పేరెంట్స్ పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. ఒక పర్ఫెక్ట్ వ్యక్తిత్వం గల చిల్డ్రన్ని తయారు చేయాలి అంటే చాలా తయారీ ఎంతో ఉండాలి, ఎంతో బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉంటూ ఉంటుంది. రెండు వందల డెబ్భై రోజుల ప్రెగ్నెన్సీ తర్వాత ఐదు అంటే రోజుల్లో రెండు రెండు వేల రోజులు తర్వాత అంటే ఒక సంవత్సరం అవుతుంది అనుకోండి. అప్పుడు కొన్ని నెలలు అయిన తర్వాత జీరో టు ఫైవ్ ఇయర్స్, ఒక పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు, ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు, twelve years to sixteen years వరకు ఎవ్రీ ఐదు సంవత్సరాలు అని అనుకోండి. ఇలాగా మనము ఇయర్ బేసిక్ చేసుకుంటూ చెప్పుకున్నట్లయితే ఇది ఒక డైమండ్ టైం అనే చెప్పాలి. రెండు వందల డెబ్బై రోజుల్లో పిండంలో తయారయ్యేటువంటి బ్రెయిన్ స్ట్రక్చరు ఒక డైమండ్ టైం అనే చెప్పాలి. దీనిలో ఏదైతే మనం నేర్చుకుంటూ ఉన్నామో కొద్ది భగవంతుడి యొక్క నిజంగా అద్భుతమైన సృష్టి అనే అనాలి. మానవుడు ఇంత గొప్పగా వ్యక్తిత్వం కలిగినటువంటిది మరి చెప్తుంటారు కదా, మెదడు కంప్యూటర్ లాగా పనిచేస్తుంది అని. కంప్యూటర్ని తయారు చేశాడు. మెదడు తయారు చేస్తుందో, ఎలా తయారు చేయాలో, అది ఎలా పనిచేస్తుందో మానవుడికి తెలియదు. భలే మానవుడైతే కంప్యూటర్లను తయారు చేశారు, రోబోలను తయారు చేశారు, అన్నీ తయారైనాయి. కానీ మనిషి మనిషిని తయారు చేయలేడు. జీరో టు ఫైవ్ ఇయర్స్ మన లోపల ఏ మధ్యలో ఉన్నటువంటి పిల్లల్ని చాలా జాగ్రత్తగా పాలన చెయ్యాలి. ఎలాగా అంటే మీరు ఏదైతే వాళ్ళకు ఇస్తూ ఉంటారో అవే వాళ్ళు పొందుతూ ఉంటూ ఉంటారు. జీవితంలో ఏడుపులు, పెడబొబ్బలు, గొడవలు వీటి నుండి దూరంగా ఉన్నట్లయితే పిల్లలు కూడా ఈ నుండి దూరంగా ఉంటారు. మనము టెక్నికల్గాను సైంటిఫిక్గాను ఈ యొక్క లాంగ్వేజ్ని అర్థం చేసుకుంటూ ఉన్నట్లయితే న్యూరో పేరెంటింగ్ అనేది ఎందుకైతే అవసరమో అనేది నేను ఇక్కడ అందుకే చెప్తూ ఉన్నాను. మనం అర్థం చేసుకోవాలి పిల్లల యొక్క మైండ్ ఎలా ఎలా ఆలోచిస్తూ ఉంటుంది, వాళ్ళ యొక్క ప్రతిక్రియ ఎలా ఉంటుంది, వాళ్ళ స్టేజ్ ఎలా ఉంటుంది, ఎలాంటి అలవాట్లు వాళ్లకు అలవర్చాలి, అన్ని వస్తువులు కూడా అన్ని విషయాలు కూడా మనము ఈ విధంగా పూర్తిగా పెయింటింగ్ చేస్తూనే ఉండాలి. అంటే ఏంటి, మనం వాళ్ళకి సర్వ్ చేస్తూ చెప్తూ ఉండాలి. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటి అంటే ఫ్రక్టల్ కాన్షియస్ అనేదైతే అంటూ ఉన్నారో ఈ పాయింట్స్ పూర్తిగా మరి అందరికీ చాలా మహత్వపూర్ణమైనది. మహత్వపూర్ణ స్ట్రక్చర్ అంటూ ఉన్నారు నర్వ్ సిస్టము, ఇది చాలా ముఖ్యమైనది. బ్రెయిన్ ఏదైతే ఆలోచిస్తూ ఉందో అదే నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. మన యొక్క బాడీలో ఏదైతే కాంప్లెక్సెస్ బా చింత బాధ వస్తుందో, ఎంతవరకు చేరుకుంటున్నామో నర్వ్ సిస్టంలో, దానిలో సెంట్రల్ నర్వ్ సిస్టమ్ అనేది ఉన్నది, పెరిఫెరల్ నర్వ్ సిస్టము ఉన్నది. సెంట్రల్ నర్వ్ సిస్టము మన యొక్క బ్రెయిన్, స్పైనల్ కార్డు ఏదైతే ఉన్నదో అంటే వెన్నుపూస, అది పెరిఫెరల్ నర్వ్ సిస్టమ్. మన యొక్క బ్రెయిన్ అనేది మెయిన్ సెంట్రల్ సింపథెటిక్గా పారాసిస్గా ఉంటూ ఉంటుంది. ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది నర్వ్ సిస్టమ్. నర్వస్ సిస్టమ్ అంటే నాడీ వ్యవస్థ యొక్క రోలు పాత్ర ఎంతైనా ఉంటుంది. ఇక న్యూరో పేరెంటింగ్ అనేది ఏదైతే చెప్తూ ఉన్నామో, నేను నర్వ్ సిస్టమ్ గురించి సెర్చ్ చేయటానికి విషయం ఇక్కడ మళ్ళీ తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే దీని విస్తారంలోకి ఒక డాక్టర్గా అయితే చెప్పగలను, దీని జ్ఞానము ఉన్నది. ఇది హద్దే ఎంతవరకు కౌన్సిలింగ్ చేసేటప్పుడు నేను చూస్తూ ఉంటూ ఉంటాను. అక్కడ నాలెడ్జ్ని ఉపయోగించాల్సి వస్తుంది. దాని యొక్క విషయం కూడా మరి పర్టికులర్గా పేరెంట్ ఎలా ఉండాలో కూడా నేను చెప్తాను. అంటూ పూర్తిగా ఈ సమాజము ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటేనే పిల్లల్ని తీర్చిదిద్దగలుగుతారు. ఈనాటి పిల్లలే రేపు భావి భవిష్యత్తు తయారు చేసేవాళ్ళు అని అనుకున్నప్పుడు వాళ్లకు తప్పకుండా నాలెడ్జ్ అనేది ఇవ్వాలి. ప్రత్యేకంగా ఎడ్యుకేషనల్ సిస్టమ్ కూడా మారిపోవాలి. కొద్దిగా దీని గురించి ఎడ్యుకేటెడ్గా ఎలాగో చెప్తా నేను. తేలిక పద్ధతిలో అర్థం చేసుకోండి. బ్రెయిన్ స్ట్రక్చర్ ఏదైతే మనకు చెప్పుకుంటూ ఉన్నామో పిల్లలకి పూర్తిగా అవచైతన్యమైనటువంటి మనసు ఉంటుంది. అంటే వాళ్ళ మైండ్ అవచైతన్యంగా ఉంటుంది. పూర్తిగా మీరు వాళ్ళ జీవితాన్ని నవనిర్మాణం చెయ్యాలి అంటే రెండు వేలు ప్లస్ రెండు వేల డెబ్భై రోజుల్లో ఆ టైం అండ్ పీరియడ్ పూర్తిగా కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటుంది. ఈ పేరెంట్స్ పేరెంట్ ఎవరైనా సరే వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాను, ఆ సమయంలో జనరల్గా టాక్స్ అని ఏదైతే ఉంటూ ఉన్నదో అవసరం లేదు. ప్రతి ఒక్క బిడ్డకి కూడా వారి యొక్క దిశలోకి వెళ్తూనే ఉంటూ ఉంటారు. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తూ ఉన్నాను. నేను ఒక నిన్న ఒకటి చదివాను, ఒక ఆర్టికల్. దానిలో ఏం చెప్తున్నారు అంటే, నేను చదివిన విషయము, పదమూడు సంవత్సరాల వయసులోనే ఈ ఇద్దరు బిడ్డలు ఎక్స్పోజ్ చేశారు, ఇద్దరు పిల్లల్ని ఎక్స్పోజ్ చేశారు. ఇక్కడ స్మెప్సింగ్ ఆల్కహాల్, పెప్సింగ్ ఆల్కహాల్ ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. ఇళ్లల్లో కూడా మరి గొడవ గొడవలు, తగాదాలు, పోట్లాట్లు ఉంటూ ఉన్నాయి అనుకోండి, పిల్లల్లో కూడా వారు చూస్తూ ఉన్నది ఆ విషయాన్ని పట్టుకుంటూ ఉంటారు. ఏడు సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాల వయసులో ఏ విధైతే స్మోకింగ్ కూడా చేస్తూ ఉన్నారు ఈనాటి పిల్లలు, ఆల్కహాల్ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇళ్లల్లో గొడవలు, తల్లిదండ్రుల పోట్లాట్లు, బాధ, టెన్షను, ఈ యొక్క సిచ్యువేషన్లో వాళ్ళు పెరిగినప్పుడు వాళ్ళు పూర్తిగా ఇలాగా తయారవుతున్నారు. ఇక నలభై సంవత్సరాల వయసులో వాళ్ళు ఎలా అయిపోతారు? డయాబెటీస్ అయిపోతూ ఉంటారు, హార్ట్ ఇన్యూజ్ అయిపోతూ ఉంటారు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
మనము హెల్దీ విషయాలు వాళ్ళతోటి మాట్లాడుతూ పంచుకుంటూ ఉంటే మంచి ఆహారము ఇవ్వటము, తినటము, సాత్విక ఆహారం తీసుకోవటము తోటి మన హెల్త్ హెల్త్ కూడా చాలా చక్కగా తయారవుతుంది. కొంచెంగా సింపుల్ టర్మ్స్ని ఉపయోగించండి. అందుకని నేను స్టడీ చేసింది మీ ముందు నేను తీసుకొని వస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు పదమూడు సంవత్సరాల వయసులో పిల్లల్ని మనం చూస్తున్నాం, వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు వెరిఫికేషన్ చేస్తూ ఉండాలి. వీళ్ళ మీద ఇంటి వాతావరణం యొక్క ప్రభావం చాలా పడుతూ ఉంటుంది. ఇక్కడ లాంగ్ టర్మ్ కూడా ఉంటుంది. ముప్పై నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు బేసిక్గా ఏదైతే ఉందో వాళ్ళ లోపల కూడా ఐదు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల పిల్లలు ఏదైతే చూస్తూ ఉంటారో వాళ్ళ మైండ్లో పడిపోతాయి. అది యాభై సంవత్సరాల వరకు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ బుద్ధి అలాగే పనిచేస్తుంది. సబ్కాన్షియస్ మైండ్లో ఇలా ప్రింట్ అయిపోతుంది. మీరు డిలీట్ చెయ్యాలి అన్నా కూడా చెయ్యలేరు. మన సమాజము ఇదే చెప్తూ ఉంది, స్వ ఆరోగ్యంగా ఉండండి, హెల్త్గా ఉండండి అని. ఇది కేవలం చెప్పడమే కాదు, ఫిజికల్గా ఉండాలి, మెంటలీగా ఉండాలి, మళ్ళా ఆధ్యాత్మికంగానూ ఉండాలి. ఆరోగ్యము అనేది ముఖ్యమే. ఈ యొక్క ఆరోగ్యము అంటే శారీరక స్వస్థత కాదు, మనసుని కూడా సంతులనం చెయ్యాలి. భావనాత్మక రూపంలో స్థిరంగా ధైర్యంగా ఉండాలి. ఆధ్యాత్మిక గుణాలతోటి వాళ్ళు పూర్తిగా నిండి ఉండాలి. ఆత్మ రూపంలో పిల్లల్ని మనం ట్రీట్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి కంప్లీట్ హెల్త్ కలిగినటువంటి డెఫినేషన్ వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు మనకు ఐస్ డబ్ల్యూహెచ్ఓ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఆరోగ్యం గురించి వ్యక్తికి అనేక రకాలుగా గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. ఇది కల్పన కాదు. మంచి ఆరోగ్యం కొరకు శరీరంను కూడా ఆరోగ్యం, బ్యాలెన్స్డ్ ఫుడ్, భావనాత్మక స్థితి అనేది ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి జ్ఞానం కూడా అద్భుతంగా ఉన్నది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మనకు తెలుస్తూ ఉంది.